First of all congratulations, మీరు టెన్త్ కంటెస్టెంట్గా టెన్ I mean super సింగర్స్లో చాలా మంది మీకు ఫ్యాన్స్ అయిపోయారు. ఫస్ట్ సాంగ్ వచ్చేసేసి సూపర్ సింగర్స్లో మీరు పాడింది ఏంటి?
ఆ
తక్కువ, పాటలు ఎక్కువ. ఎలా మాట్లాడతారంటే అమ్మో అసలు వీళ్ళు మాట్లాడతారా, ఇంటర్వ్యూ కని పిలిచాను కానీ అసలు వీళ్ళు మాట్లాడగలరా అన్నట్లు ఉంటాయి మీ మొహాలు చూస్తుంటే అందరివి.
అంటే అందరి మీద నాది కొంచెం తక్కువుంటదింకా.
ఆ, ఎందుకంటే నేను మీ వాళ్ళందరితో ఆల్మోస్ట్ అందరితో కంప్లీట్గా ఇంటర్వ్యూస్ చేస్తున్నాను. సో అందరు కూడా ఎలా కనబడతారంటే అమ్మో మాట్లాడతారు, ముఖ్యంగా సాహితీ, అఖిల్ వీళ్ళందరూ చాలా తక్కువ మాట్లాడతారు. మాట్లాడినప్పుడు ఆ గొంతు ఎత్తారు అంటే ఇదిగో ఇలా ఉంటుంది. నేను షాక్ అయి కొంతసేపు అమ్మో వీళ్ళేనా పాడేది అని చెప్పి చూస్తూ ఉంటాను అనమాట.
<laughs>
మా పరిస్థితి ఇలా ఉంటే అక్కడ ఉన్న జడ్జెస్ ఉంటారు కదా మీ దగ్గర ఎప్పుడో ఒక నలుగురు, వాళ్ళ పరిస్థితి ఏంటి అసలు?
వాళ్ళు చాలా మంచిగా మమ్మల్ని ఎంకరేజ్ చేశారనమాట. వాళ్ళ వల్ల అంటే నాకిది ఫస్ట్ టైము. ఆహ్, నేను చాలా భయంతో ఉండేవాడిని. స్టేజ్ ఆహ్, ఎక్కగానే నాకు చాలా షివరింగ్ వచ్చేసేది. కానీ నాకు బాగా సపోర్ట్ చేశారు. మా మెంటర్స్‌ని ఆహ్, జడ్జెస్ వీళ్ళ సపోర్ట్ వల్ల నేను కొంచెం ఇక్కడి వరకు రాగలిగాను.
అసలు ఫస్ట్ సూపర్ సింగర్స్ లో అంటే ఎలా వచ్చింది ఆఫర్, ఎలా వచ్చింది?
ఈ ఆడిషన్స్ వైజాగ్‌లో జరిగాయి. అక్కడ ఆడిషన్ ఇచ్చాననమాట. అక్కడ సెలెక్ట్ అవ్వడం జరిగింది.
ఓకే. ఏంటి venkatesh, మీరు అసలు పుట్టింది అంతా శ్రీకాకుళం అని తెలుసు, ఎడ్యుకేషన్ అంతా ఏంటి?
ఆ! అక్కడ మాకు శ్రీకాకుళంలోనే నే ఆహ్, మా ఊరు పక్కనే. కానీ నేను త్రీ ఇయర్స్ వైజాగ్‌లో వర్క్ చేయడానికొచ్చాననమాట. అంటే ఇంటి దగ్గర తెలియకుండా ఆహ్, ఒక ఆన్‌లైన్ ఫుడ్ డెలివరీగా అక్కడ వర్క్ చేశా.
ఓ, ఇంట్లో తెలీదా?
ఆ! ఇంట్లో తెలీదు ఆ విషయం.
అంటే ఏది మన స్విగ్గీ జొమాటో బాయ్ లాగా అలాగా
ఆ! అలా అలాగా అది ఒక కొత్త
ఒక యాప్,
ఒక యాప్ కొత్తది. ఇంకా న్యూ. ఆ యాప్‌లో అక్కడ అక్కడ నేను చేయడం జరిగింది. ఆహ్, అక్కడ చేస్తూ నాకేంటంటే ఫ ప్రతిసారి నాకు మ్యూజిక్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్. ఆహ్, అక్కడ సెర్చ్ చేశాననమాట. ఇక్కడ మ్యూజిక్ ఇన్‌స్టిట్యూట్ ఎక్కడుంటది అని చెప్పి. అలా అక్కడొక ఆహ్, గురువుగారు నాకు కలవడం జరిగింది. అక్కడికి వెళ్ళి ఆహ్, ఒక సిక్స్ మంత్స్ నేర్చుకున్నా. నేర్చుకొని అదే టైంలో ఈ super singer ఆడిషన్ జరిగింది. అక్కడికి వెళ్ళి ఆడిషన్ ఇచ్చా. అలా సెలెక్ట్ అవ్వడం, ఇలా ఇక్కడి వరకు రావడం.
ఓకే. ఇంట్లో అమ్మ నాన్నకు తెలుసా ఇక్కడ దాకా వచ్చినట్టు?
ఏవి కోసమని వచ్చారు కదా ఇంటికి. ఆ టైంలో తెలిసిందనమాట. అప్పటి వరకు తెలియలేదు. వీళ్ళొస్తారు కదా! మరి ఎలా చెప్పాలి ఖచ్చితంగా అని చెప్పి ఆ రోజు చెప్పా.
ఓకే.
ఆళ్ళప్పుడు షాకయ్యారు. అంటే ఏవి చూసిన తర్వాత ఇంకా షాకయ్యారనమాట. అంటే నాది ఈ ఫుడ్ డెలివరీ అవి మొత్తం చూపించారు కదా! అప్పుడు వాళ్ళు అయ్యో! ఇంత చేసావా అని అప్పుడు ఆహ్, వాళ్ళకి అర్థమైంది.
వాళ్ళ రియాక్షన్ ఏంటప్పుడు?
ఆ రియాక్షన్ అంటే వాళ్ళకి తెలీదు. నేనది చేస్తున్నానని తెలీదు. ఏదో ఒక సిస్టమ్ వర్క్ ఏదో చేస్తున్నాడేమో అనేసి అనుకున్నారు. కానీ ఇది చేయడం వాళ్ళకి కొంచెం బాధనిపించింది. కాకపోతే ఇది కొంచెం ఇక్కడి వరకు వచ్చాను కదా! వాళ్ళు హ్యాపీగా ఉన్నారు ప్రెజెంట్.
ఓకే. కానీ ఒక food delivery boy to singer అనేది అసలు చాలా మంది అంటే చాలా మంది గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా ఏవో చిన్న చిన్న పనులు చేసి పైకి వచ్చిన వాళ్ళే. కాకపోతే ఒక food delivery boy to super singer contestant అనేది మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎలా ఉండింది?
ఆహ్, నాకెక్కువ ఫ్రెండ్స్ ఎక్కువ హెల్ప్ చేశారనమాట. ఇక్కడి వరకు రావటానికి. ఆహ్, నాకు రిలేషన్ కంటే ఎక్కువ సపోర్ట్ అంటే ఫ్రెండ్స్ అండ్ మా అమ్మ. వీళ్ళే ఎక్కువ సపోర్ట్. తెలియ అంటే నాకు నేనేం చేసినా వాళ్ళకి అంటే నా సొంత మనుషుల్లా నాకు బాగా హెల్ప్ చేసిన వాళ్ళు నా ఫ్రెండ్సే.
ఓకే.
ఆహ్, వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళని వాళ్ళని కూడా ఇందులో నేను ఏవీలో ఒక ఫోర్ మెంబర్స్‌ని చూపించా. ఎందుకంటే నాకు ఖచ్చితంగా వాళ్ళకి తీయాలి అని చెప్పేసి వాళ్ళని పెట్టించామనమాట ఆ రోజు.
హ్మ్. సో, ఏవీలో మదరు ఆహ్, ఫ- అంటే పేరెంట్స్ ఇంకా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ కూడా.
ఓకే. కానీ ఆహ్, సింగింగ్ అనేది ఇంత బాగా పాడుతున్నారు. నేర్చుకున్నారా? ఏమైనా సాధన లాంటిది ఏదైనా చేసారా?
అంటే నేను ఫస్ట్ నుంచి చిన్నప్పుడు ఫైవ్ ఇయర్స్ ఉండేటప్పుడే పౌరాణిక నాటకాలు వేసేవాళ్ళం మనం.
ఓహ్! Theatre artist.
ఆ!
ఓకే.
అక్కడ వీధుల్లో ఏస్తుంటారు కదా! స్టేజ్‌లో వేస్తూ దానిపైన. అలా నేను అప్పటినుంచే 'లవకుశ' ప్రోగ్రామ్‌లో లౌడ్ క్యారెక్టర్ నాది.
హ్మ్.
అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అలా స్కూల్స్‌లో ఆగస్ట్ ఫిఫ్టీన్‌కి ప్రతిసారి పెడుతుంటారు కదా! ఆ కాంపిటీషన్స్. అలాంటి టైంలో సింగింగ్ కాంపిటీషన్ పెట్టడం, నాది ప్రతిసారి సింగింగ్ కాంపిటీషన్‌లో ఫస్ట్ ప్రైజ్ నాదే. ఇంకా అలా కంటిన్యూ అవుతూ వచ్చింది. ఆ రోజు సత్యప్రభ మేడం అని హిందీ మేడం. అక్కడ నాకు గుర్తించారనమాట. క "నువ్వు మంచిగా పాడుతున్నావు, మంచి వాయిస్ నీది. సాధన చెయ్యి ఇంకా బావుంటుందని" చెప్పి. కానీ ఆ తర్వాత నాకు ఇంటర్ చదవటం, ఐటీఐ చదవ అలా నాకు కొంచెం గ్యాప్ వచ్చింది. మళ్ళీ డిగ్రీకొచ్చే టైంకి మళ్ళీ నాకు ఏదో <tsk> తెలియని ఇదనమాట. నాకు మ్యూజిక్ కావాలని చెప్పి. కానీ నాకు మ్యూజిక్ నేర్చుకోవడానికి శ్రీకాకుళంలో ఉంది. నేను ఉండేది చాలా లూప్ లైన్‌లో. ఆహ్, అక్కడ మరి నాకు నేర్చుకోవడం అవ్వలే. మళ్ళీ జాబ్ కోసం వైజాగ్ వచ్చేటప్పుడు ఇక్కడ నాకు దగ్గరలో ఉన్న ఇన్‌స్టిట్యూట్‌లో జాయిన్ అయ్యా. అక్కడ నేర్చుకున్నాననమాట.
ఓకే. సో, ఆహ్, మ్యూజిక్ అనేది నేర్చుకుంది తక్కువే అలా అనుకు చాలా తక్కువ.
ఆ! తక్కువ. చాలా తక్కువ. హ్మ్.
కానీ వాయిస్‌లో బేస్ మటుకు ఎక్సలెంట్‌గా ఉంది.
ఆ! అదే. అది దానివల్లే నేను ఇక్కడి వరకు వచ్చాను. నాకు ఎక్కువ సపోర్ట్ వాయిస్ ఆహ్, mangli అక్క అండ్ rahul అన్న, శ్వేత మ్యామ్, అనంత్ శ్రీరామ్ గారు. నాకు నా గ్రూప్ లీడర్ అనంత్ శ్రీరామ్ గారు.
ఓకే. అవును.
ఆ!
మీరు అనంత్ శ్రీరామ్ గారి గ్రూప్ కదా!
మేము ఆ!
మంచి మంచి సాంగ్స్ ఆహ్, 'సింగారాల పైరుల్లోన' సాంగ్ ఒకటి.
అవునవును.
మంచి మంచి సాంగ్స్ కదా! మీవి పార్టిసిపేషన్‌లో ఆహ్, రికగ్నైజేషన్ బాగా వచ్చిన సాంగ్స్ అవి కూడా.
అవును. చాలా.
ఓకే. ఎలా ఉండేది జడ్జెస్ సపోర్ట్ ఎలా ఉండేది?
ఆహ్, అంటే నాకు లిరిక్స్ ప్రాబ్లమ్ ఉండేది.
హ్మ్.
ఆహ్, నేను స్టేజ్ ఎక్కిన తర్వాత పాడేటప్పుడు ఖచ్చితంగా నేను నా ఫోక్ హ్మ్. ఫోకస్ పాట మీద ఉండేది. కానీ ఎందుకో తెలీదు సడెన్‌గా ఒక్కసారి <tsk> ఆహ్, క్లమ్జీ అయిపోయేదనమాట ఇంకా. నాకేం కనిపించదింక.
హ్మ్.
అలా మర్చిపోవడం జరిగేది. దాన్ని అలా కొంచెం ఆహ్, హ్మ్. మంచిగా చేయడానికి వాళ్ళందరూ హెల్ప్ చేశారు. ఇక్కడ నువ్వు ఆహ్, భయపడటానికి ఏం లేదు. అందరం ఒక్కడి నుంచే వచ్చాం. అందరం ఎక్కడి నుంచి దేవుళ్ళం కాదు. నువ్వు భయపడకు అని చెప్పి నాకు బాగా సపోర్ట్ చేశారు. మే- నా జడ్జెస్.
ఓకే.
బట్ కానీ సూపర్ సింగర్స్కి వచ్చినప్పుడు అందరూ ఎక్కువ మంది హైదరాబాద్ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
అవును.
బయట నుంచి వచ్చిన వాళ్ళు మీరు ఒకళ్ళు, ఇంకొక పర్సన్ వైజాగ్ పర్సన్, ఇలా కొంతమంది బయట నుంచి ఉన్నారు.
హేమంత్.
కానీ ఈ వీళ్ళతో మింగిల్ అవడం జరిగిందా రాగానే?
నా నేను రాగానే నాకు మింగిల్ ఎక్కువంటే హేమంత్.
హేమంత్.
ఆ! నేను ఒకే రూమ్ అనమాట తను నేను. అహా! ఒకే రూమ్‌లో ఉండేవాళ్ళం.
ఓకే.
తను రా ఆహ్, నేను వెళ్ళగానే బాగా రిసీవ్ చేసుకొని ఆహ్, తను చాలా ఫ్రీగా ఉం ఉంటాడు.
అభిమానమా?
అంటే ఏమో తెలీదు. కానీ ఆయన మాటలు, ఆయన విధానం చూస్తే నాకు వీడేంటి ఇలా ఉన్నాడు? <chuckles> ఇంక నన్ను పట్టించుకుంటాడా లేదా? అని నాకు కొంచెం ఇంకా ఇదే కదరా నేను రావడం శ్రీకాకుళం నుంచి.
అవునవునవును. అవునవును.
ఆహ్, కొంచెం భయమేసింది. కానీ చాలా ఫ్రీగా ఉన్నాడు. అలానే మంచి ఫ్రెండ్ అయ్యాడు వాడే. ఫ ఎక్ తక్కువ టైంలో చాలా ఎక్కువ వాడి దగ్గర నుంచి నేర్చుకోవడం. ఆహ్, మంచి ఫ్రెండ్ వాడు.
మంచిగా సూపర్ సింగర్స్‌లో చూసిన తర్వాత పెద్ద పెద్ద జడ్జెస్ ముందు పాడడం అండ్ ఎప్పుడు చూసినా ఒక స్పెషల్ గెస్ట్ వస్తూ ఉండేవారు అక్కడికి.
అవును.
వాళ్ళ దగ్గర నుంచి అప్రిషియేషన్స్ ఇలాంటివన్నీ చూసినప్పుడు అసలు ఇన్నర్ ఫీలింగ్ ఏంటి?
ఆహ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే నేను ఇక్కడ వరకు రావడం ఆహ్, ఇది పెద్ద నా ఆహ్, నా కల ఇది. <smacks lips> నేను ఇక్కడి వరకు రావాలి అని చెప్పేసి. కానీ ఇంకా నేను టా టాప్ టెన్ వరకు అలా కంటిన్యూ అవ్వడం అనేది నాకు చాలా హ్యాపీ మూమెంట్. ఆహ్, తర్వాత నేను మణిశర్మ గారిని కలవడం. ఆహ్, తర్వాత మ్యూజిక్ డైరెక్టర్ తమనన్న చేతుల మీదుగా చెక్ తీసుకోవడం. ఇవన్నీ నాకు చాలా <smacks lips> ఆహ్, తీపి జ్ఞాపకాలనుకోవచ్చు. చాలా మంచి గుర్తులివి.
ఇప్పుడు వన్స్ మీరు సూపర్ సింగర్స్‌లోకి వచ్చిన తర్వాత చాలా మందిని కలుస్తున్నారు. చాలా మంది సెలబ్రిటీస్ తోటి అప్రిషియేషన్స్ జరుగుతున్నాయి.
అవును.
ఆహ్, ఇక్కడ ఇంట్లో వాళ్ళ ఫీలింగ్ ఏంటి అసలు?
ఇంట్లో వాళ్ళంటే వాళ్ళకి ఇలా నేను ఇక్కడ వరకు రావడం ఇదంతా <smacks lips> పెద్దగా ఆళ్ళకి తెలీదనమాట. వాళ్ళేంటంటే ఉదయం లేవగానే పొలం పనులకి వెళ్ళడం, మళ్ళీ నైట్ రావడం. <smacks lips> ఇది తప్ప ఇంకేం తెలీదు. ఆహ్, నేనిప్పుడు ఇక్కడ ఫస్టొచ్చానన్నా వాళ్ళకి అంత పెద్ద ఫీలింగ్ ఏమి ఉండదు. ఎందుకంటే ఆళ్ళకి అంత తెలీదది. ఆహ్, పర్వాలేదు మా వాడు అక్కడి వరకెళ్ళాడు. ఇదైతే ఉందాళ్ళకి. అది తెలుసు. కానీ అంతకు మించి ఓహ్! ఆహ్, టాప్ టెన్ వరకు వెళ్ళాడా? ఆహ్, ఈ సాంగ్స్‌కి ఇలా వచ్చాయి అప్రిసియేషన్స్ అవి ఇవి ఇలాంటివేమి వాళ్ళకి తెలియవనమాట. అర్థం కావు.
హ్మ్.
కానీ మంచి ఫీల్ ఉంది ఆళ్ళలో. <smacks lips> ఆహ్, మా వాడు ఇన్నాళ్ళకి మంచిగా ఆహ్, రెండు రాష్ట్రాల్లో మంచి పేరు తెచ్చుకున్నాడని చెప్పేసి చాలా ప్రౌడ్‌గా ఫీల్ అవుతున్నారు.
హ్మ్.